గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం క్లబ్ వార్షిక సర్వసభ్య సమావేశం ఘనంగా నిర్వహించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ గత కార్యవర్గం పదవీకాలం ముగియడంతో నూతన కార్యవర్గం ఎన్నిక, గత కార్యవర్గం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలను వివరించడం కోసం ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా అనారోగ్య కారణాలతో మృతి చెందిన క్లబ్ సభ్యులకు క్లబ్ సభ్యులు 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. అలాగే 3 దశాబ్దాలుగా క్లబ్ బాయ్గా క్లబ్ సభ్యులకు సేవలను అందించి ఇటీవల అనారోగ్యంతో మరణించిన దస్తగిరికి చిత్రపటం వద్ద పుష్పాలను ఉంచి క్లబ్ కార్యవర్గం సభ్యులు నివాళులు అర్పించారు. అనంతరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్ అనుమతితో ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్ తన నివేదికను క్లబ్ సభ్యులకు అందించారు. అలాగే కోశాధికారి గడ్డం శ్యామ్ కుమార్ తన నివేదికను అందించారు. అనంతరం క్లబ్ సభ్యుల నుండి గత కార్యవర్గం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రధాన కార్యదర్శి, కోశాధికారి నివేదికపై తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అనంతరం ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గాన్ని క్లబ్ సభ్యులు ఆమోదం మేరకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. క్లబ్ అధ్యక్షునిగా డి మాధవరావు, ప్రధాన కార్యదర్శి గడ్డం శ్యామ్ కుమార్, కోశాధికారిగా రాజ్ కుమార్, ఉపాధ్యక్షులుగా సుధాకర్ రావు, జీవన్ బాబు, సంయుక్త కార్యదర్శులుగా పైడాకుల భిక్షపతి, మామిడి కుమారస్వామి, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా గోలి సమ్మిరెడ్డితో పాటు 11 మంది కార్యవర్గ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోగా మరింత కొంతమందిని కార్యవర్గంలో అడాప్ట్ చేసుకున్నారు. కాగా నూతన కార్యవర్గానికి గత కార్యవర్గం స్వాగతం పలుకుతూ వారికి సమావేశాన్ని అప్పగించారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాధవరావు, గడ్డం శ్యామ్ కుమార్ మాట్లాడుతూ క్లబ్ సభ్యులంతా తమపై అభిమానంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం పట్ల ధన్యవాదాలు తెలిపారు. క్లబ్ సభ్యుల సహకారంతో క్లబ్ సభ్యుల సంక్షేమానికి, క్లబ్ అభివృద్ధికి పాటుపడతామని వెల్లడించారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్ ఐక్యతను దృష్టిలో ఉంచుకొని ఈసారి ఎన్నికలు ఏకగ్రీవం అయ్యేందుకు సహకరించిన సభ్యులకు, పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. సభ్యులు ఎంతో నమ్మకంతో మాపై బాధ్యత అప్పగించారు. ఈ రాబోయే కాలంలో క్లబ్ సభ్యుల సంక్షేమంతో పాటు క్లబ్ అభివృద్ధి, క్లబ్ సభ్యుల ఇళ్ల స్థలాలు, ఇతర సంక్షేమానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
కాగా ఎన్నికల అధికారులు అల్లెంకి లచ్చయ్య, మాజిక్ రాజా, పాలకుర్తి విజయ్ కుమార్ వ్యవహరించగా ఈ వార్షిక సర్వసభ్య సమావేశంలో క్లబ్ సభ్యులు వంశీ, కోళ్ల లక్ష్మణ్, ఎం రవీందర్ రెడ్డి, రామ్ శంకర్, దయానంద్ గాంధీ, జక్కం మారుతి, జక్కం సత్యనారాయణ, చంద్రశేఖర్ రెడ్డి, తెరగపు శంకర్, కెఎస్ వాసు, సందుపట్ల తిరుపతి రెడ్డి, రంగు తిరుపతి, కంది నాగరాజు, రామ్దేని సదానందం, కాశెట్టి శివ, మామిడి అశోక్, బొల్లం మధు, దినేష్, ఎస్కే శంకర్, నీల శ్రీనివాస్, భాస్కర్, బైరం సతీష్, బామిడి సత్యం, మామిడి సత్యం, సురభి శ్రీధర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.